ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి, మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. వృజినములపై జయమునిచ్చిన విజయుడా నిను వేడుకొందు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. దివ్య పదవిని విడిచి నీవు దీనుడావై పుట్టినావు. దివ్య పదవిని విడిచి నీవు దీనుడావై పుట్టినావు. భవ్యమైన బోధలెన్నో బాగుగా ధర నేర్పినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. నరుల గావను పరము నుండి ధరకు నీవు వచ్చినావు. నరుల గావను పరము నుండి ధరకు నీవు వచ్చినావు. పరుడనైనా నా కొరకు నీ ప్రాణము నర్పించినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. చెడినవాడా నైనా నన్ను చేరదీసి ప్రోచినావు. చెడినవాడా నైనా నన్ను చేరదీసి బ్రోచినావు.
పడిన నాదు గోతి నుండి పైకి లేవనెత్తినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. ఎంత ప్రేమ, ఎంత దయ, ఎంత కృప యేసయ్య నీకు. ఎంత ప్రేమ, ఎంత దయ, ఎంత కృప యేసయ్య నీకు. ఇంతయని వర్ణింపనిలలో ఎవనికిని సాధ్యంబు కాదు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మీకు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతఃకాల ఆరాధన కొరకు దైవ వాక్యాన్ని చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయం, యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయం 15, 16 వచనాలు చదువుకుందాం. 15వ వచన ప్రారంభం. సైన్యములకు అధిపతియు ఇశ్రాయేలు దేవుడగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఈ ప్రజలకు చేదు కూరలు తినిపింతును, విషజలము త్రాగింతును. 16వ వచనం. తామైనను తమ పితరులైనను ఎరగినటువంటి జనములలోనికి వారిని చెదరగొట్టెదను. వారిని నిర్మూలము చేయు వరకు వారి వెంబడి ఖడ్గము పంపుదును. ప్రియులారా, మరి దైవ వాక్యాన్ని మనం కలిసి చదువుకున్నాం. ఈవేళ వాక్యాంశం నిర్మూలము చేయు దేవుడు. చాలా కఠినమైనటువంటి పదం కదండి. దేవుడు ప్రేమ అని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది. ఈవేళ దేవుని యొక్క వాక్యము అంటూ ఉన్నది, ఆయన నిర్మూలము చేస్తాను అని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. నిర్మూలము చేయుట అనగా ఏ విధంగా, ఎలాగో, ఎందుకు అని ఒక ప్రశ్న వేసుకుంటూ ఉన్నప్పుడు అది పనికిరానటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటిది ఏదైనా కావచ్చు, అది లేకుండా కనబడకుండా నిర్మూలము చేయబడతాది. ఈ పరిస్థితుల్లో ఎవరిని తన మీద తిరుగుబాటు చేస్తున్న తన ప్రజలనే ఆయన నిర్మూలము ఆయన చేయు దేవుడు. ఒకవేళ ఇంగ్లీషులో ఒక మాట మనకు తెలిసినటువంటి మాట, కొన్ని రకాల వ్యాధులు ఉన్నాయి. ఆ వ్యాధుల కొరకు ఆలోచన చేస్తే అవన్నీ కూడా ఎరాడికేట్ చేయబడ్డాయి అనే మాటలు వాడుకుంటూ ఉంటాం. అర్థం అవటానికి మాత్రమే మాట చెబుతున్నాను. కాబట్టి దేవునికి పనికిరానటువంటి ప్రజలనట నిర్మూలము చేస్తాను అని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా వారి కొరకు చెప్పే మాటలు ఏమిటని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆ ప్రజలకు చేదు కూరలు తినిపించే దేవుడు, విషజలము త్రాగించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అంతేకాకుండా వారి వెంబడిట ఖడ్గాన్ని పంపిస్తాను అని ప్రభు సెలవిస్తూ ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, రాజుల మొదటి గ్రంథంలో 21వ అధ్యాయంలో 21వ వచనములో అందుకు యెహోవా ఇలాగూ సెలవిస్తూ ఉన్నాడు, నేను మీ మీదికి అపాయము రప్పించెదను, ఇదిగో అది వారిని నాశనం చేస్తాను. అల్పులేమి గనులేమి ఇశ్రాయేలు వారిలో అహాబు పక్షమున ఎవ్వరూ లేకుండా పురుషుల అందరినీ నిర్మూలము చేయుదును. దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఇక జరగవు, దేవునికి వ్యతిరేకమైనటువంటి వారు ఉండరు, అనగా నిర్మూలము చేయబడుతూ ఉన్నది. రాజుల రెండవ గ్రంథములో 19వ అధ్యాయం 18వ వచనములో వారి దేవతలు అగ్నిలో వేసినది ఏంటంటే అండి, 19వ అధ్యాయము 18వ వచనంలో వారి దేవతలను అగ్నిలో వేసినటువంటిది నిజమే. ఆ రాజ్యములో దేవతలట నిజమైనటువంటి దేవుళ్ళు కారు, వారు మనుష్యుల చేత వారు చేయబడినటువంటి వారు. అంతేకాదు, కర్రలు రాళ్లే ఎవరు? వారి దేవతలు. కనుక వారిని నిర్మూలము చేస్తాను. పనికిరానిటువంటి ప్రతి దానిని, దేవునికి వ్యతిరేకమైన ప్రతిదీ ఆయన నిర్మూలన చేసే దేవుడు ప్రియులారా. అందుకనే 37వ సంకీర్తన 9వ వచనంలో చూస్తే, కీడు చేయువారు నిర్మూలమైపోతూ ఉంటారు.
ఎందుకంటే కీడు చేయు వారిని నిర్మూలం చేయకపోతే మేలు చేసేవారికి కీడు కలుగుతుంది, మేలు చేసే తన ప్రజలకు నష్టం కలుగుతుంది. కాబట్టి దైవవాక్యం అంటుంది, కీడు చేయవారు నిర్మూలమైపోతారు. 37వ కీర్తన 28వ వచనములో భక్తిహీనుల సంతానము నిర్మూలమైపోతుంది. అంటే భక్తి గలవారిని చూస్తాడు ఆయన, భక్తిహీనులను ఆయన చూస్తూ ఉన్నాడు. కీడు చేసేవారిని చూస్తూ ఉన్నాడు, మేలు చేసేవారిని చూస్తూ ఉన్నారు. కాబట్టి మేలు చేసేవారిని, భక్తి కలిగిన వారిని ఆశీర్వదిస్తాడు. కీడు చేసేవారిని, భక్తి లేనటువంటి వారిని ఆయన నిర్మూలము చేసే దేవుడు. అందుకనే ఇక్కడ సామెతల గ్రంథములో మొదటి అధ్యాయములో 32వ వచనములో చూస్తూ ఉంటున్నప్పుడు ఇక్కడ బుద్ధిహీనులు మరి క్షేమము కలిగినది అని, క్షేమము కలగదు బుద్ధిహీనులకు. వాళ్ళు అనుకుంటారట క్షేమం కలిగింది, ఇక నాకు ఏ భయము లేదు, ఏ అపాయము లేదు అని వాళ్ళు ధైర్యంగా మైమర్చి ఉంటారట. అప్పుడు వాళ్ళు మా మీదకి ఏదీ రాదని అశ్రద్ధగా వారు ఉంటున్నప్పుడు వారు నిర్మూలమైపోతారు అని దేవుని యొక్క గ్రంథములో వ్రాయబడుతూ ఉన్నది. ప్రియులారా, సామెతల గ్రంథములో 14వ అధ్యాయములో 11వ వచనములో చూస్తే భక్తిహీనుల ఇల్లు కూడా నిర్మూలమైపోతూ ఉంటుందట. భక్తిహీనులు నిర్మూలమైపోతారు, వారి సంతానం నిర్మూలమైపోతుంది. భక్తిహీనులు నివసించే గృహము కూడా నిర్మూలం చేయబడుతూ ఉంటుంది. ముగింపుగా విలాప వాక్యాలు 3వ అధ్యాయం 22వ వచనాన్ని చూస్తూ ఉంటున్నప్పుడు యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచినది గనక మనము నిర్మూలము కాకుండా ఉన్నాం. ఇంకా ఇలాగూ ఉన్నాము అంటే కారణం ఏమిటంటే మన భక్తి, మన ప్రార్థన, మన నీతి ఇవన్నీ కాదట. దేవుడు కృప కలిగినటువంటి వాడు. ఆయన ఒక్కసారి కన్ను తెరిచి మన వైపు చూస్తే మన భక్తిహీనత కలిగిన జీవితాన్ని బట్టి నిర్మూలం కావాలి, తరంబడాలి. కానీ ప్రభు అట ఇంకా మన జీవితాల్లో మార్పు కొరకు ఎదురు చూస్తున్నాడు. ఎందుకంటే ఆయన ఎంతైనా కృప కలిగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుస్తూ ఉన్నది కొరకు మనము నిర్మూలము కాకున్నా దేవుడు అవకాశాన్ని ఇస్తున్నాడు, సమయాన్ని ఇస్తున్నాడు. ప్రియులారా, సద్వినియోగం చేసుకుందాం. మనము నిర్మూలము కాకుండా ఆయన సన్నిధికి వద్దాం. ఆయన సన్నిధిలో మనం కలిసి వేడుకుందాం. ప్రభు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, దేవా, నీకు విరుద్ధమైన ప్రతిదీ కూడా నిర్మూలన చేయబడుతుంది. కానీ నీవు ఎంతైనా కృప కలిగిన వాడవు, వాత్సల్యత కలిగిన వాడవు కనుక దేవా, నీ వాత్సల్యత నీ కృపను బట్టి మేము ఇంకా నిర్మూలము కాకుండా ఉన్నాం అని నీ వాక్యం సెలవిస్తున్నాం. నీవిచ్చినటువంటి అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటానికి కృప చేయండి, మార్పు చెందటానికి కృప చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి. వాతావరణ మార్పులో అనేక మంది నాయన వైరల్ ఫీవర్తో, నాయన టైఫాయిడ్తో ఉన్నారు. వారిని స్వస్థపరచుకొని ప్రార్థన చేస్తామన్నా. అలాగే సత్యం గారు ఆయన ఫ్రాక్చర్ అయిన కాలు కూడా నాయన స్వస్థపరచండి. టెట్ ఎగ్జామ్ కొరకున్న ప్రభా, అలాగనే తండ్రి డిఎస్సి కొరకున్న ప్రభా, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుచున్న బిడ్డలు, ఇంటర్వ్యూస్ కొరకు సిద్ధపడుచున్న బిడ్డలు, ఉద్యోగాల కొరకు సిద్ధపడుచున్న బిడ్డలు, వివాహాల కొరకు సిద్ధపడుచున్న బిడ్డలకు మేలు కలగటానికి కృప చేయమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.